Hi friends, welcome back to our channel Swathi Krishna vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి ఇది. ఇక మండే అయితే మార్నింగే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. మునక్కాయ సాంబారు అలాగే రసం పెట్టానండి. ఇక సండే నైట్ నుండి కొంచెం ఫీవర్ వస్తుందండి, అస్సలు హెల్త్ బాగోలేదన్నమాట. అసలు మండే అయితే లేవాలనిపించలేదు. ఇంకా తప్పదు కదా, పిల్లలకి బాక్సులు అవి పెట్టాలి. ఇంకా పాప అయితే మ్యాగీ చేసేసుకొని ఇంకా ఇషాని కూడా తినిపించేసి ఇక రెడీ అయితే అయిపోయారండి. ఇంకా లంచ్ బాక్స్ అయితే కొంచెం మార్నింగే ఇచ్చేస్తే తర్వాత రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా సాంబారు అలాగే చారు పెట్టేశానండి. ఇంకా పిల్లలకి ఇద్దరికి సాంబారు పెరుగన్నం అయితే పెట్టించేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా ముందు రోజు తెచ్చిన చిప్స్ ఉన్నాయి, ఇంకా అవి కూడా స్నాక్స్ లాగా తీసుకొని వెళ్తున్నారు. 2 డేస్ నుంచి వీడియోస్ కూడా తీయలేదండి, అప్లోడ్ చేయలేదు. అసలు హెల్త్ సహకరించడం లేదనమాట. సడన్గా ఏమైపోయిందో ఏమో, మొన్న కొద్దిగా వర్షానికి తడిచానండి, దాంతో కొంచెం జలుబు చేసింది. తర్వాత ఇంకా ఫీవర్ వచ్చేసింది అనమాట. ఇంకా పనుకుంటే కాదు కదండి, ఇంకా పిల్లలకైతే బాక్సులు అవి ఉంటాయి కదా, ఇంకా జడలు వేయాలి, సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎలాగో ఒకలా అయితే లేయాల్సిందే, తప్పదు పని. ఇంకా ఇక్కడైతే బాక్స్ అయితే పెట్టేశానండి. కొండి, ఇంకా హంసినికి సాంబారు అలాగే పెరుగన్నం పెట్టేసి ఇంకా మధ్యలో కొంచెం నిమ్మకాయ ఊరగాయ పెట్టాను. తనకి సాంబార్లోకి పెరుగన్నంలోకి మామిడికాయ కానీ ఇలా నిమ్మకాయ కానీ ఇష్టము. ఇంకా తర్వాత ఇషానికి సాంబారు పెరుగన్నం పెట్టేసి ఇదిగోండి చిప్స్ అయితే ఇచ్చేస్తున్నాను ఇంకా స్నాక్స్కి. ఇంకా చేత కాకపోయినా కూడా ఇంకా లేచేసి గబగబా అయితే క్యారీర్ అయితే చేసేసి ఇదిగోండి బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంకా పిల్లలైతే బాక్స్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత కొంచెం ఫ్రీ అనమాట. ఇంకైతే వెళ్ళేసి రెస్ట్ తీసుకున్నానండి. 2 వరకు పనుకుండిపోయాను. అసలు స్టవ్ ఏం క్లీన్ చేయలేదన్నమాట, అలాగే పెట్టేసి ఇంకా వెళ్ళి పనుకుండేసి ఇంకా 2కి అలా లేచి ఫ్రెష్ అప్ అయ్యేసి కొంచెం అన్నం తిన్నానండి. అస్సలు తినాలనిపించలేదన్నమాట, నోరంతా ఎలాగో ఉంది. ఇంక ఇలా బాగాలేనప్పుడు ఏం తినాలనిపించదు కదా. ఇగోండి, ఇంకా ఇప్పుడైతే 3 అయిపోయిందనమాట టైము. ఇంకా లేచి పాత్రలన్నీ క్లీన్ చేసేసుకొని స్టవ్ అంతా క్లీన్ చేసి ఇగోండి ఇక పిల్లలకైతే స్నాక్స్ రెడీ చేస్తున్నానండి. చూసారు కదా ఫేస్ అయితే ఎంత డల్గా అయిపోయిందో ఒక్క రోజుకి. ఇలాంటప్పుడు అనిపిస్తుంది అనమాట ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఎంత బాగుండేదో అనేసి. ఎందుకంటే మనకు బాగా లేనప్పుడు అట్లీస్ట్ వాళ్ళకన్నా మన మీద కేర్ ఉంటుంది కదా. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, ఇంట్లో అత్తయ్య కానీ ఉండింటే నాకు ఇలా ఉండేది కాదేమో అనిపించేసి. ఎంత గొడవలు ఉన్నా కూడా అత్తా కోడళ్ళు అయితే ఒకటైపోతారు కదండి. నాకు చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది అనమాట ఇలాంటప్పుడు బాగా లేకపోతే ఇంట్లో అలా పెద్దవాళ్ళు ఉంటే మనల్ని కనీసం వాళ్ళకు బాగా లేనప్పుడు మనం కానీ, మనకు బాగా లేనప్పుడు వాళ్ళు కానీ చూసుకుంటూ ఉంటారు కదా. ఈ లోటు అయితే ఎప్పటికీ తీరిపోదన్నమాట. అంటే ఒక హెల్త్ విషయంలోనే కాదండి, అన్ని విషయాల్లోనూ ఇంట్లో పెద్దవాళ్ళు అనే వాళ్ళు ఉండాలి తప్పకుండా. అప్పుడే మనకి మంచి చెడు కానీ ఏవైనా కూడా చెప్తూ ఉంటారు.
సో మాకైతే ఆ లోటు ఎప్పటికీ కనిపిస్తూ ఉంటుంది. చాలామంది అంటారండి, నీకేంట్లే అత్త లేదు ఇంట్లో అనేసి. లేని వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ అనేది. ఉన్న వాళ్ళకి ఆ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ లేనప్పుడు మటుకు చాలా బాధ అనిపించేస్తుంది అనమాట. ఏం చేస్తాం చెప్పండి. ఇంకా నా పిల్లల్ని అయితే ఇద్దరిని కూడాను నేను అత్త ఉన్న ఇంటికే ఇద్దామనేసి ఇంకా నిశ్చయం చేసుకున్నానండి. నేను సఫర్ అయినట్టు నా పిల్లలు కూడా కాకూడదు అని చెప్పేసి. హెల్త్ విషయంలో అయితే నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను, ఇంట్లో ఎవ్వరు లేరు చేసేవాళ్ళు, ఇలా పనుకుంటే ఎలా అనేసి. 2 డెలివరీస్ టైంలో కూడా చాలా ఇబ్బంది పడ్డాను ఇంట్లో చేసేవాళ్ళు లేక. ఇంకా అవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయన్నమాట. ఇగోండి, ఇక పిల్లలకైతే స్కూల్ నుండి వచ్చేసారు. ఇంకా కార్న్ అయితే స్వీట్ కార్న్ సండే తెచ్చాను కదండి, అది ఉడకపెట్టేసి ఫస్ట్ అయితే మనము కుక్కర్లో అయినా వేసుకోవచ్చండి. కాకపోతే ఇది మరీ మెత్తగా అయిపోతాయి, లేతగా ఉన్నాయన్నమాట. అందుకే డైరెక్ట్ వాటర్లో ఉడకపెట్టేసి కొంచెం మనకి ఆ తడి అంతా పోయేలాగా ఫస్ట్ ఇలా స్టవ్ మీద వీటిని కాల్చుకోవాలండి. అప్పుడే మనకి క్రిస్పీగా అట్లా బాగుంటాయి. తర్వాత కొంచెం చల్లారాక వీటిపైన నిమ్మరసము, అలాగే ఉప్పు, కారము, కొంచెం మనము చాట్ మసాలా వేసుకున్నామంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. ఇవి లేతగా ఉన్నప్పుడే చేసుకోవాలండి, లేదంటే కొంచెం మళ్ళీ ముదిరిపోయాయి అనుకోండి అస్సలు పనికిరాదు, వాడిపోతాయి అన్నమాట ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు పెడితే. మనం తెచ్చుకున్న రోజు కానీ లేదంటే మరుసటి రోజు కానీ. నేను సాటర్డే మార్కెట్లో తీసుకొచ్చానండి. ఇక్కడైతే నేను మండే చేస్తున్నాను, 2 డేస్ అనమాట. కానీ ఫ్రెష్గానే ఉన్నాయి, కవర్లో పెట్టేసుకున్నందున కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇంకా స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా పిల్లలకి ఇచ్చేసి ఇంకా కాఫీ అయితే తాగేసాము. ఇంకా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇగోండి అందరైతే తింటూ ఉన్నారు, చాలా బాగున్నాయంట. ఇంకా తర్వాత నైట్కి వచ్చేసి ఏం చేయలేదండి, మా వారు నాకు ఇడ్లీ తెచ్చిచ్చారనమాట. ఇంకా పిల్లలకైతే సాంబారు అలాగే రసము ఉన్నాయి. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి, ట్యూస్డే నైట్ అనమాట. ఇంకా పిల్లలు ఈ 2 డేస్ సరిగా తినలేదు కదా, ఇంకా సరే ఇంకా బటర్ చపాతీ చేశానండి. బటర్ నాన్ అయినా ఏదైనా అనుకోవచ్చు. ఇంకా తర్వాత దాంట్లోకి వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నాను. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను మీకు. లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. ఇదిగోండి, ఫస్ట్ అయితే పన్నీర్ మనము ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీన్ని తెచ్చుకుంటానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, అప్పుడే మనకి కటింగ్ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. లేదంటే విడివిడిగా వచ్చేస్తుందండి అంతా. ఇగోండి, ఇలా పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పక్కనైతే బాక్స్లో పిండి కలిపి పెట్టేశానండి. ఇది మధ్యాహ్నమే కలిపి పెట్టేశాను అనమాట. మనకి ముందుగానే కలిపి పెట్టేసామనుకోండి, ఒక 2-3 అవర్స్ ముందు మనకి బటర్ నాన్ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇక్కడ నేను పూర్తిగా మైదా పిండి వేయలేదండి, సగం గోధుమ పిండి వేశాను, అలాగే సగం మైదా పిండి వేసుకొని చేస్తున్నాను అనమాట. ఒక్కోసారి పూర్తిగా మైదా పిండి వేసామనుకోండి గట్టిగా వస్తాయి, అందుకే హాఫ్ వచ్చేసి గోధుమ పిండి కలుపుకున్నాను. ఇంకోటి ఇక పన్నీర్ అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను.
మనము పిండి కలిపేటప్పుడే కొంచెం ఈస్ట్ కానీ లేదంటే ఇక పెరుగు కానీ కలిపామంటే పిండి బాగా సాఫ్ట్గా వస్తుందండి. ఇక కడాయి పెట్టేసుకొని పన్నీర్ అంతా కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ పన్నీర్ని వీటిలో ఫ్రై చేసుకోవాలండి. కొంచెం బటర్ వేసాను ప్యాన్లో. ఇగోండి పన్నీర్ అన్నీ కూడా ఈ ముక్కలు వేసేసుకొని వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఆ పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి వచ్చేసి పక్కన ఆనియన్స్ అలాగే టమాటో పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, కొన్ని వచ్చేసి గ్రేవీ కోసము పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను. చాలా సింపుల్ అండి. చాలామంది పన్నీర్ బటర్ మసాలా చేయడం కష్టం అనుకుంటారు, కానీ మనం అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి బయట హోటల్లో ఏ విధంగా టేస్ట్ ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుందన్నమాట. గొండి ఇంకా పన్నీర్ అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. గొండి ఇందులోని మరి కొంచెం బటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనము జీడిపప్పు వేయించుకోవాలండి. గొండి కొంచెం బటర్ వేసుకొని ఇప్పుడు జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. కొన్ని జీడిపప్పును ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొన్ని ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కొన్ని బాగా వేగిపోయాయి. వీటిని కూడా మనం పన్నీర్ తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోనే వేసేసుకుంటున్నాను. ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోనే ఇప్పుడు ఆనియన్స్ అండి, టమాటో వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు ఒక ఆనియను, అలాగే ఒక 2 టమాటోలు, ఒక 2-3 పచ్చిమిరపకాయలండి వేసుకొని వీటిని అన్నింటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం షాజీరా వేస్తున్నాను. ఇందులోనే ఒక లవంగం వేసానండి, అలాగే ఒక ఇలాచి వేసాను, కొంచెం వచ్చేసి గసగసాలు వేసానండి. మీ దగ్గర గసగసాలు లేకుంటే కొంచెం నువ్వులైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవన్నీ కూడా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మిక్సీ పట్టేసేటప్పుడు బిర్యానీ ఆకుని సపరేట్ తీసేయండి, లేదంటే మనకి గ్రేవీ చేదు వచ్చేస్తుంది. ఇది జస్ట్ మనకి ఫ్లేవర్ కోసమే అనమాట బిర్యానీ ఆకు వేయటము. కొన్ని మరి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ కూడా ఫ్రై కానవసరం లేదు. ఇవి చల్లారాక ఇప్పుడు మిక్సీకి పట్టుకుంటున్నాను. ఇలా మిక్సీకి పట్టేటప్పుడు బిర్యానీ ఆకు సపరేట్ చేసేయండి, లేదంటే చేదు వచ్చేస్తుంది మనకి కర్రీ అంతా కూడా.
ఇదిగోండి, ఇది ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇదిగోండి గ్రేవీ తయారైపోయింది. ఇది మనకి ఎంత మెత్తగా పేస్ట్ చేసుకుంటే అంత గ్రేవీ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా అదే ప్యాన్లోనే బటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటో వేసానండి. టమాటో అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన పోయి బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసేసి ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మగ్గిపోవాలి. గోండి, ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. గోండి, ఇలా వేసుకున్నాక ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ గ్రేవీ అంతా ఇందులో వేసుకోవాలి. గోండి, ఆ గ్రేవీ వేసుకొని ఒకసారి బాగా ఇదంతా పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి అడుగంటకుండా. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కారం యాడ్ చేసుకుంటున్నా అండి. ఇప్పుడు మీరు కారాన్ని తినగలిగేంత వేసుకోండి. మీరు ఎంతైతే కారం తినగలుగుతారో అంత వేసుకోవాలండి. ఇక్కడైతే నేను 2 స్పూన్స్ వేసాను. ఇది వచ్చేసి 3 మ్యాంగోస్ అండి. మనకి కలర్ ఉంటుంది, కారం ఉండదు అనమాట. మీ దగ్గర ఒకవేళ కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఒకవేళ మామూలుగా కారం పొడి వేసుకున్నట్లయితే కొంచెం చూసుకొని వేసుకొని, మీకు ఒకవేళ ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు మనకి కలర్ రావటానికి. గొండి, ఇప్పుడు అదే మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసుకొని ఇదంతా కూడా బాగా ఉడకనివ్వాలండి. మనకి ఇదంతా ఉడికే కొద్దీ దగ్గర పడుతుందన్నమాట గ్రేవీ అంతా. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం మిల్క్ క్రీమ్ అని బయట అమ్ముతారండి. మన దగ్గర ఒకవేళ అవైలబుల్లో లేకుంటే కొంచెం కాచి చల్లార్చిన చిక్కటి పాలలో కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోండి. సేమ్ మనకి మిల్క్ క్రీమ్ ఎలా వేస్తే టేస్ట్ వస్తుందో, స్ట్రక్చర్ వస్తుందో సేమ్ అదే విధంగా వస్తుందన్నమాట. కొద్ది పాలల్లో కార్న్ఫ్లోర్ వేసేసి కలిపేసి ఇప్పుడు ఇందులో యాడ్ చేసామంటే చిక్కగా గ్రేవీ అంతా వచ్చేస్తుంది. ఇదిగోండి, మనకి ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న పన్నీరు అలాగే కాజు వేసేసాను. వేసేసాక ఎక్కువసేపు ఉడకబెట్టిన అవసరం లేదండి. జస్ట్ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోయింది. పైన కొంచెం మనము లాస్ట్ సర్వింగ్ చేసుకునేటప్పుడు బటర్ యాడ్ చేసుకోవచ్చు. పైన ఇందులో కస్తూరి మేతి వేసుకోవచ్చండి. నా దగ్గర ఉంది కానీ సడన్గా గుర్తు రాలేదన్నమాట. లేదంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడైతే ఇంకా బటర్ నాన్ అయితే చేసేస్తున్నాను. పిండిని మనం ఈ విధంగా కలుపుకోవాలండి. మనము 2 గంటలకు కానీ 3 గంటలకు కానీ ఒకవేళ రాత్రి చేసుకున్నట్లయితే 2-3 ఆ టైంలో నానబెట్టేసామంటే పిండి బాగా పొంగుతుందండి. పిండి మనకి బాగా ప్లఫీగా రావాలా అంటే పిండి కలిపేటప్పుడే కొంచెం ఈనో పౌడర్ కానీ లేదంటే స్టార్చ్ కానీ లేదంటే కొద్దిగా పెరుగు కానీ యాడ్ చేసామంటే పిండి బాగా పొంగుతుంది. బటర్ నాన్స్ కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి.
గోండి బటర్ నాన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఓన్లీ మైదా అయినా వేసుకోవచ్చండి, లేదంటే సగం గోధుమ పిండి కానీ సగం మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. గోండి ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. మనం వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఇలాగైనా వేసుకోవచ్చు, లేదంటే సగానికి కట్ చేసుకొని అయినా చిన్న చిన్న పీసెస్ లాగా వేసుకోవచ్చండి. మనకి బయట హోటల్స్లో అయితే వాళ్ళు వాడే పెన్నాలు పెద్దవిగా ఉంటాయి కాబట్టి బటర్ నాన్ ఇట్లానే కాల్చుకోవచ్చు. మనం ఇంట్లో అంతది ఉండదు కాబట్టి దీన్ని సగానికి మిడిల్కి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కొన్ని ఇవన్నీ చేసుకునేటప్పుడు అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే చకచక అయిపోతుంది. కానీ క్లీనింగ్ ప్రాసెస్సే అండి. తినేటప్పుడు బాగుంటుంది, చేసుకునేటప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవాలంటేనే కొంచెం బరువు అనిపించేస్తుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బయట హోటల్లో తిన్న టేస్ట్ కంటే కూడా ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వాటిపైన చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. గొడ్డి ఇక బటర్ అప్లై చేసుకొని ఇలా టూ సైడ్స్ వీటిని కాల్చుకోవాలి. వన్ సైడ్ బటర్ అప్లై చేస్తే సరిపోతుందండి, రెండో వైపు వేయని అవసరం లేదు. గొండి ఇవి మార్నింగ్ వరకు కూడా సాఫ్ట్గా ఉంటాయండి, అస్సలు గట్టిగా అయిపోవు అనమాట. నేను ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేస్తానండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటాయి. గొండి ఇంకా అన్నీ అయితే కాల్చేసుకున్నాను. ఇలా చేసుకునేటప్పుడు ఇంకొకరు ఎవరైనా హెల్ప్ ఉంటే మనము ఇలా వీటిని రేకులు ఒత్తుకుంటూ ఉంటే ఇంకొకరు కాలుస్తూ ఉంటే తొందరగా అయిపోతుందండి పని. గొండి పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోయింది. ఇందులో కాజు కూడా యాడ్ చేసాం కాబట్టి కాజు బటర్ మసాలా అనొచ్చు. ఇంకా బటర్ నాన్ కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. బయట హోటల్స్లో ఏ విధంగా కలర్ వస్తుందో అదే విధంగా వచ్చింది కదండి. టేస్ట్ కూడా సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ మసాలాలు కూడా ఏం అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకైతే పెట్టే చేస్తున్నానండి. నా దగ్గర కస్తూరి మేతి ఉందండి, కొంచెం పైన వేసింటే ఇంకా టేస్ట్ కానీ కలర్ కానీ చాలా బాగుండేది, మర్చిపోయాను అనమాట. మీరు కానీ ఇలా చేసుకుంటే తప్పకుండా వేసుకోండి. నిజంగా చెప్తున్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. గొండి ఆనియన్ అలాగే కొంచెం నిమ్మరసం వేసుకొని తిన్నామంటే పైన కర్రీ పైన టేస్ట్ చాలా బాగుంటుంది. బయట కొనే బదులు హ్యాపీగా ఇంట్లోనే చేసుకొని తినొచ్చండి. ఇంటిల్లిపాది హ్యాపీగా తినేయచ్చు అనమాట.
ఇగోండి, ఇక డిన్నర్ అయితే అయిపోయింది. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి కదా. ఇవన్నీ చేసినప్పుడు కొంచెం పాత్రలు ఎక్కువే పడతాయండి. ఇంకా అవన్నీ అలాగే ఉంచామనుకోండి, మళ్ళీ మార్నింగ్ టిఫిన్ అలాగే లంచ్వి ఇంకా ఎక్కువ అయిపోతాయి. కాబట్టి కొంచెం ఓపిక తెచ్చేసుకొని ఇంకా ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఇలా క్లీన్ చేసి పెట్టేసుకొని పడుకున్నామనుకోండి, ఇంకా మార్నింగ్ మళ్ళీ హడావిడి లేకుండా ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే పనుకుండిపోయారండి. పాలు అయితే కలిపిచ్చేసాను, ఇంకా తాగేసి పనుకున్నారు. ఇంకా నేను ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి ఇప్పుడు. వండి పాత్రలన్నీ షింకులో వేసుకొని ఫస్ట్ అయితే స్టవ్ అంతా తుడిచేసుకున్నాను. ఇంకా పాత్రలు అవన్నీ క్లీన్ చేసేసాను. స్టవ్ కూడా మొత్తం తుడిచి పెట్టేసుకొని ఇగోండి నీట్గా చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే 10:30 అయిపోయిందండి టైం అయితే. ఇవాళ కొంచెం పాత్రలు ఎక్కువే ఉన్నాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసుకునేసరికి 10:30 అయిపోయిందండి. ఇంకా ఇది అండి ఇవాళ వ్లాగ్ అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye అండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.